ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేయాలి. ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేయాలి.
ఇది అయిపోయిన తర్వాత ఆటో తీసుకుని ముందుకెళ్ళిపోతాం.
ఆటో డ్రైవర్స్ యూనియన్ విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పదహైదు వేలు వేస్తానని చెప్పి ప్రకటన చేసింది. నేటికి పద్నాలుగు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఆటో డ్రైవర్లు ఊసనేది తేకపోవడం బాధాకరమైన విషయం. దాంతో పాటు ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి దినదినగండం నూరలాయుషగా ఉంది. ఇంతట్లో రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుండి మహిళలకు ఉచిత బస్సు అని తెచ్చడం జరుగుతూ ఉంది. దీన్ని ఆటో డ్రైవర్స్ యూనియన్ గా స్వాగతిస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం. కానీ మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటనేది కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఒకవైపు డీజిల్, పెట్రోలు, సిఎన్జి గ్యాస్ ధరలు పెరిగాయి. మరొక వైపు పప్పు, ఉప్పు, ఉల్లిపాయ, కిరోసిన్, వంటగ ధరలు పెరిగాయి. మరోవైపు ఇంటద్దులు, కరెంటు ఛార్జీలు కూడా పెరుగుతూ ఉన్నాయి. అది చాలక ఆటో డ్రైవర్లు కడుతున్నటువంటి ఇన్సూరెన్స్ మూడు వేల రూపాయల ఇన్సూరెన్స్ ఈ రోజు పన్నెండు వేల రూపాయల దాకా వసూలు చేస్తా ఉన్నారు. గ్రీన్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నారు. అది కాక ఆటో డ్రైవర్లపై ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత అధిక జరిమానా వేయమని, వంద రూపాయలు ఉన్నది వెయ్యి, వెయ్యి రూపాయలు ఉన్నది.